హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న లైక్ చేయండి, మన ఛానల్ మాత్రం కొత్త చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ సండే కదా, సండే అని అలా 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 బయటికి వెళ్ళి తెలిసిందే కదా, ప్రతి సండే కంపల్సరీ <laughs> బయటికి వెళ్తాం. అలా కూరగాయలకైనా అలా అలా తిరిగి రావడంలో వీక్ మొత్తంలో ఇంట్లోనే ఉంటాం కాబట్టి అలా అలా బయటికి వెళ్ళేసి వచ్చేద్దాం అన్నట్టు. సో ఇలా బయటికి వెళ్తే మాత్రం ప్యాంట్స్ తీసుకున్నా రెండు. ఆల్రెడీ అంతకుముందు పోయినప్పుడు నా టీ షర్ట్స్ తెచ్చుకున్నా, ఇప్పుడు ప్యాంట్ తెచ్చుకున్నా. ఎందుకంటే ఇప్పుడు నైటీ వేర్ ఎక్కువ వాడట్లేదు, తక్కువ అయిపోయింది. అండ్ ఇవి ఎక్కువ వాడుతున్నాను ఎందుకంటే ఫ్రీనెస్ కోసం అనేసి. సో ఇవి టూ హండ్రెడ్ కొమ్మ పడ్డాయి, ఫోర్ హండ్రెడ్కి టూ ఇచ్చేసారు. ఇవి బాగున్నాయి అండి, నాకైతే బాగా నచ్చాయి. హండ్రెడ్కి మూడు అండ్ త్రీ ఇచ్చాడు, కానీ పెద్దగా ఉన్నాయి చాలా. పడతా అట్లుంటుంది మా వాళ్ళతో. మా అశ్వి అనుకుని అయితే నాకు గండం అవుతుంది. హండ్రెడ్కి త్రీ ఇచ్చాడు, బాగున్నాయి, నాకైతే భలే అనిపించింది. నేను అంతకుముందు తీసుకుంటే బుడ్డి బుడ్డి గింతే ఉన్నాయి. అండ్ అవి ఎంత అంటే హండ్రెడ్కి ఆహా కాదు ఫార్టీ రూపీస్ కూడా పడ్డాయి. అవి బుడ్డి బుడ్డి ఉన్నాయి కానీ పెద్దగా ఉన్నాయి చాలా. నాకు మంచిగా అనిపించినాయి ఇవి చూసాక. సో ఇవి ఐటమ్స్ కొను, వేరే తోటి ఏం కొనలే. నేను ఒక ఎగ్ పఫ్ తిన్నా, మా పిల్లగాళ్ళకు అవి మాలకు తీసుకెళ్ళి అవి కొనిచ్చాము. సో ఇది సేమియా అవి అవి ఉంటాయి కదండి, ఆ సేమియా అన్నట్టు మా ఆయన ప్రత్యేకించి మరి ఇవి నాకు ఇష్టం, ఇవి నాకు ఇష్టం, ఇవి నాకు ఇష్టం అని పట్టుకొని వచ్చిండు. సరేలే అనేసి చేసి పెట్టాలంటే చేసి పెడతా అని అయితే నేనైతే తీసుకొచ్చాను. ఇవి అక్కడ వాడు సిక్స్టీ రూపీస్ ఏం తీసుకున్నాడు. మేము సూపర్ మార్కెట్కి వచ్చి చూస్తే అక్కడ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. అశ్విన్ దెబ్బలైతే నాన్న ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక్క నిమిషం. సో చిన్న డిస్టర్బెన్స్. వాళ్ళకి వచ్చి చూసేసరికి ఏంది ఫార్టీ ఫైవ్ రూపీసే ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్ కూడా ఉన్నాయి. వాడు సిక్స్టీ రూపీస్ తక్కువ అని చెప్పిండు. సరేలే తీసుకురా, నేను ఎప్పుడు ఇవి చేయలే, నార్మల్గా మన సేమియా ఉంటాయి కదా అవి చేస్తా, బట్ ఇవి కావాలి అన్నాడు కదా తీసుకుంటా అంటే సరే తీసుకొనిలే అన్నట్టు ఊరుకున్నా. అండ్ ఇంకేం తీసుకొచ్చా, కరివేపాకు అంటే ఇది పది రూపాయలది. వాళ్ళు ఇవ్వమంటే మాత్రం భలే ఉంటారు. ఇక్కడ ఇక్కడ మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే కరివేపాకు ఒక్కటే మంచిగా ఫ్రెష్గా దొరుకుతుంది అన్నమాట కరివే కరివేపాకు అయితే. సో కరివేపాకు కూడా తీసేసుకున్నా. అల్లనేరికాయలు అంటారు కదండి, సో అల్లనేరికాయలు ఇవి పావు కిలో సిక్స్టీ రూపీస్ ఏమోనంట, చాలా కాస్ట్ ఉన్నది. చాలా కుప్పలు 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 పెట్టి అమ్ముతున్నారు. కానీ అంతకుముందు అడిగితే పావు కిలోకి వన్ టెన్ ఎంతో అన్నాడు. షాక్ అయిపోయి సరేలే వద్దులే అని సైలెంట్గా ఉన్నా. సరేలే అన్నట్టు ఇప్పుడైతే ఇవి తీసుకొచ్చుకున్నా. సీజన్లో వచ్చే ఫ్రూట్ ఒక్కటన్నా మనం తినాలి అందుకనేసి అన్నట్టు ఏ సీజన్లో ఫుడ్ దొరికి ఆ సీజన్లో తీసుకోవాలి కదా. కూరగాయలు అయితే మాత్రం మండిపోతున్నాయండి, మామూలుగా కాదు. ఎన్ని చూసినా అరకిలోకి యాభై నలభై ఇంతే, అరకిలోకి యాభై నలభై, అరకిలోకి యాభై నలభై. ఏంటబ్బా ఇవి తినే బదులు నాన్ వెజ్ ఐటమ్ వస్తుంది కదా అనిపించింది. బట్ ఇక ఊరికే నాన్ వెజ్ ఐటమ్ అయితే ఏం తినలేం కదా, అందుకనేసి ఈ సోరకాయ పాపం థర్టీ రూపీస్కి వచ్చింది. కొంచెం ఇటు డ్యామేజ్ ఉంది కానీ పర్లేదు, మనం పైన చెక్కు తీసామంటే నార్మల్గా అయిపోతుంది కదా అనేసి నేను నాకు సోరకాయ అనేది గట్టిగా ఉండి మంచిగా స్ట్రాంగ్ ఉండాలి అట్లయితే ఇష్టము. ఇది ఒక్కటి పది రూపాయలు అంట కట్ట. ఇది రెండు కట్టలు తెచ్చుకున్నా, ఇంత ఇంత ఒక్కటి పది రూపాయల కట్ట తీసుకునే దాన్ని ఇప్పుడు గీ కట్టకు నేను పది రూపాయలు పెట్టాల్సి వస్తుంది. కాలం విలువ తెలుస్తలేదో, పైసలు విలువ తెలుస్తలేదో, మేము పెరిగే కొద్దీ కాలం పెరుగుతుందో, కాలం పెరిగేటట్టు రేట్లు పెరుగుతున్నాయో అర్థం కావట్లేదు. కానీ ఇవి రెండు తీసుకొచ్చా. అండ్ పొటాటో ఇవి అశ్వినో ఇవి ఇవి హాఫ్ కే ఇవి హాఫ్ కే తీసుకొచ్చా. అన్నీ అంతేనండి, ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ. మన టమాటో అయితే ఎయిటీ రూపీస్ కేజీ అంటే అది కదా ఫార్టీ కేజీ. నేను ఫస్ట్ కేజీ తీసుకోమన్న దాన్ని అదిలే అరకిలో తీసుకో సరిపోద్దిలే అనుకున్నా, ఎందుకంటే వీక్లీ వన్ టైమే తీసుకుంటున్నాం కూరగాయలు. వీక్లీ వన్ టైం తీసుకోవడం వల్ల అంత సరిపోవట్లే. సో ఇవి తీసేసుకున్నా. బెండకాయ మా ఆశానికి మెయిన్ ఇది, ఇది కంపల్సరీ. ఫస్ట్ నేను మార్కెట్కి పోయానంటే బెండకాయ తీసుకోమమ్మీ అనేసి అని అంటాడు. అందుకే బెండకాయ తీసుకోమమ్మీ అనేసి అంటాడు. ఇంత డిస్టర్బెన్స్ అండి, వీడియో తీసుకొని అని ఏం తీసుకొని జంగిల్ అయిపోయాడు. అందుకే మేము ఇక ఒక డిసిషన్కి అయితే వచ్చేస్తున్నాము, అది ఎట్లయినా మంచి అనేసి ఫిక్స్ అయిపోయాను నేనైతే ఇక. సో ఇక మిర్చి కూడా తీసేసుకున్నా, మిర్చి కూడా అరకిలోన ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి ఇవి కూడా. కూరగాయల రేట్లు అయితే మండి మటాష్, మామూలుగా లేదు. టమాటా ఇవి మెయిన్గా ఇవైతే మరీ తీసుకొచ్చుకున్నాడు. ఇక చూడాలి రేపు ఒకసారి చేసి పెడతా. సో ప్రతి సండే ఇది వెళ్తాము, అలా కొంచెం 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 టైం పాస్ చేసుకుంటా అట్లా అట్లా తిరుగుతూ ఉంటాము. ఇవాళ నేను ఏంటిది పిల్లల కోసం అయితే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తీసుకోవాలి, ఫ్రూటీ ఫ్రూటీ తీసుకున్నా. పాపం వాళ్ళైతే ఫ్రూటీ తాక్కుంటున్నాడు. మా చిన్నడు ఫస్ట్ బయటికి వెళ్ళాను అనుకో, మమ్మీ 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 కుక్కురే తింటా కుక్కురే తింటా కుర్కురే తింటా అనుకుంటా ఉంటా అన్నట్టు. పాపం అనిపిస్తుంది వాళ్ళకి, మంచిగా తినిపిస్తే అట్లా తినట్లే. సరేలా అని అయితే లైట్ అయితే తీసేసుకున్నా. సో సండే సండే పోయి అయితే ఇవి కొనమండి సండే సండే. బట్ ఇప్పుడు నాకు ప్యాంట్స్ అనేది లేవు బాబా తీసుకోవాలంటే తీసేసుకున్నాడు. ఎక్కువ పోయేసి కూరగాయలు పిల్లలకి ఏమైనా తినిపించాలనుకుంటే మాత్రం పోయి తినిపిస్తాం అన్నమాట, అంతమించి ఏం చేయము. ఒక ఐదు ఒక రెండు నిమిషాలే, ఒక రెండే నిమిషాలు డాడీ, ఎక్కువ టైం ఏం తీసుకోండి, టైం టేకింగ్ అనేది ఎక్కువ ఉండదు నా దగ్గర. సో ఇప్పుడు మళ్ళీ కూరగాయలు అన్నీ అందులోకి సర్దాలా, కూరగాయలు అయితే ఏం లేవు, ఇప్పుడు నేను సర్దుతూ ఉంటా.
సో కూరగాయలు వాడకం అప్పుడు ఎట్లా ఉండదు తెలియదు, కానీ ఇక్కడనైతే బీభత్సంగా రేట్లు ఉంటున్నాయి. మేము ఇల్లంతా ఉండేటప్పుడు అరకిలోకి ముప్పై ఇట్లా మంచి ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు దొరికేది. ఇక్కడ ఫ్రెష్ అన్న మాటే లేదు. నాకు సీరియస్గా అస్సలు నచ్చట్లేదు. బట్ ఇక నచ్చట్లేదు అని తినకుండా అయితే ఉండలేం కదా, అందుకనేసి ఇవి తీసుకోవడం అవుతుంది అంతే. పెద్ద నాకు ఎంత ట్రై చేసినా ఫ్రెష్ కూరగాయలు దొరకట్లే. ఇక ఇది ఇవాళ కూడా సంచి కూడా తీసుకున్నాను. సంచికి ట్వంటీ రూపీస్ అంటే అంతకుముందు ఒకటి తీసుకుంటే అది బండి కింద రాకితే ఇక్కడ పగిలిపోయింది. సో ఇదే ఇది ఇవాళ మళ్ళీ ఒకటి తీసుకున్నాను అన్నట్టు బాగుంది. సంచి రేటు మాత్రం మంచి అనిపించింది అండి. ఇరవై రూపాయలకు సంచి ఇచ్చారంటే ఎవరిస్తాడు చెప్పండి. బట్ ఇక్కడ ఇచ్చారు, ఏదో ఒకటి మంచి అనిపించింది నాకు. సో ఇది కూడా ఇలానే పెట్టేస్తా. ఈ కరివేపాకులు అయితే ఒక్కరోజు గట్టిగా వాడినంటే నాకు తెల్లారికి రావు, అందుకనేసి కొంచెం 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 వాడడం అవుతుంది దీన్ని. చాలా ఏదో కొంచెం కొంచెం అలా కూరగాయలలో కొంచెం కొంచెం వేయాలి కదా అన్నట్టు, వేయకపోతే బాగుండేమో. ఇది కూడా కాదా కవర్, ఏంటో రోజులు గడిచే కొద్దీ రేట్లు ఎక్కువైపోతున్నాయి. ఇది చూడండి ఎంత ఉందో, దీనికి పది రూపాయలు పెట్టా. అప్పుడు ఇది స్టార్టింగ్లో ఐదు రూపాయలు కూడా ఇచ్చారు. ఇలా ఇక మెయిన్గా మంచిగా ఉంది అని అంటే ఒక ఈ కరివేపాకు ఒక్కటే. ఈ కరివేపాకుని నెమ్మదిగా తుంచేసుకొని, ఇది చా ఎక్కువ వాడనుకోండి, బట్ ఉండాలి. సడన్గా పప్పు గిప్పు వేసుకుంటే అందులో బాగుంటుంది కదా అనేసి తీసేసుకుంటా అన్నట్టు. ఎంత అనుకుంటారు ఏంది బొచ్చ సాలరీ వస్తాయి వీళ్ళకెందులే అని అనుకుంటారు, కానీ సాలరీలో లేకపోతే ఇప్పుడున్న లైఫ్ కూడా అదే అయిపోతుంది, అంతలా అయిపోతుంది. పోయిన మంత్ అయితే మరీ టూ మచ్. ఇంకా ఈ మంత్ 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 కొంచెం కొంచెం ఏమైంది మళ్ళా వచ్చినాయి చిత్తడి పిడుగులు. అస్సలు అస్సలు ఏం బాధపడకు. ఏ ఏంది ఏమైంది? ఆహా ఏమైంది? చెయ్యి ఇరుకుతుంది, ఏమైంది? వీడు నన్ను వీడియో తీసుకొని అండి. సో అందుకనేసి నేను ఒకది అది మా ముందు యాక్టింగ్కి ఓవర్ యాక్టింగ్ మించిపోయిండు. సో ఇక అది ఇక ఈ మించిన ఓవర్ యాక్టింగ్కి మా ఆయన ఇంత ఆర్జం పోస్తున్నాడు, వచ్చిన పురుగులు, అందుకే అంతలా ఉరుతున్నారు. ఈ పురుగులతోనే బతకడం.
మమ్మీ
ఏదో మాట్లాడక అశ్విని, ఏంటిది చెప్పు, ఏంటిది
మమ్మీ అన్ని కూడా అన్ని కూడా చేస్తా ఇప్పుడు.
ఏంటి ఇప్పుడు నీ బాధ ఏంది? ఇప్పుడు నానేమన్నాడు అక్కడ నాకు అది చెప్పు ఆన్సరు.
వాడి నన్ను పెట్టుకున్నాడు, అందుకే గొడవ నాతో.
పోయి తండ్రి బెడ్ కింద పడుకుంటుండు, సడన్గా లేవంగా దెబ్బ తాకితే ప్రాబ్లమే కదా, అర్థం చేసుకోడు, ఎందుకు చెప్తున్నాడో అని అలా. ఇది ఇగో ఈ నచ్చి ఇది చూపిస్తా చూడండి.
లే లేవా లే, పోతలే. సో ఇదండి వీడియో. వీడియోస్ మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye.